RCM మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక్కడేంటి గ్లాసులు కనిపిస్తున్నాయి, అసలు ఏం వీడియో అయి ఉంటుంది అని మీరు అనుకుంటున్నారా? మనం మార్కెట్లో ఉపయోగించే rice Bran oil కావచ్చు, వేరుశనగ నూనె కావచ్చు, సన్ఫ్లవర్ కావచ్చు, అదేవిధంగా మన ఆర్సీఎంలో ఉన్నటువంటి rice Bran oil కావచ్చు, ఇటువంటి ఆయిల్స్ గానుగ మిషన్ నుంచి తీసుకొచ్చిన సన్ఫ్లవర్ కానీ వేరుశనగ కానీ ఈ యొక్క ఆయిల్స్ అన్నిటినీ కూడా మీకు ఈ గ్లాసెస్లో పోసి చూపిస్తాను. అలాగే ఆయిల్ కాస్ట్ మార్కెట్లో ఎందుకు తక్కువ ఉంది, గానుగ మిషన్ దగ్గర ఎందుకు ఎక్కువ ఉంది, అదేవిధంగా rice Bran oil quality ఏ విధంగా చెక్ చేయాలి, ఇటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు నేను ఇప్పుడు అందిస్తాను. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఆర్సీఎం మెంబర్స్ ఎంతమంది ఉన్నారు అనేది మనకు తెలియడం కోసం ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందే. కాబట్టి ఈ యొక్క ఛానల్ను లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఉన్నటువంటి 6 గ్లాసుల్లో ఫస్ట్ మార్కెట్లో దొరికేటటువంటి ఇక్కడ ఒక బ్రాండ్ నేమ్ కనిపిస్తుంది. ఆ బ్రాండ్ నేమ్ నేను చెప్పట్లేదు, మీరు ఆల్రెడీ చూడొచ్చు స్క్రీన్ మీద. Refined sunflower oil. ఈ యొక్క సన్ఫ్లవర్ ఆయిల్ని నేను ఫస్ట్ ఒక గ్లాసులో పోసి మీకు చూపిస్తాను. చూడండి, కనిపిస్తుంది కదా రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్. చాలా చిన్న హోల్ పెట్టి మీకు దీన్ని చూపిస్తున్నాను. ఈ గ్లాస్లో సన్ఫ్లవర్ ఆయిల్ పోస్తున్నా. అలాగే గానుగ మిషన్ నుంచి తీసుకొచ్చిన ఆయిల్ని కూడా నెక్స్ట్ ఇంకో గ్లాస్లో చూపిస్తాను. వీడియో ప్రతి ఒక్కరూ కూడా అబ్జర్వ్ చేయండి. ఈ వీడియోలో మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుందని అనుకుంటున్నా. కొంచెం లైటింగ్ వల్ల ఏమైనా షేడ్ ఏర్పడితే కొంచెం అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మీరు చూడండి, సన్ఫ్లవర్ ఆయిల్ కలర్ ఏ విధంగా ఉంది అనేది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోని సేవ్ చేసుకోండి. అలాగే మీ యొక్క రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి ఆయిల్ మీద ఒక అవగాహన అనేది కల్పించడం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలా చిన్న హోల్ తోటి ఈ గ్లాస్లో ఆయిల్ అనేది ఫిల్ చేస్తున్నాను. చూసారు కదా, సన్ఫ్లవర్ ఆయిల్. ఇప్పుడు మీరు ఫస్ట్ గ్లాస్లో చూసింది సన్ఫ్లవర్ ఆయిల్. ఇది బయట మార్కెట్లో దొరికే ప్యాకెట్లు. అయితే ఇటువంటి సన్ఫ్లవర్ ఆయిల్ వేరే బ్రాండ్స్ కూడా బయట మనకు మార్కెట్లో దొరుకుతాయి. కానీ నేనేం చేశాను అంటే, మనం అంత ఇన్వెస్ట్మెంట్ పెట్టలేం కాబట్టి శాంపిల్ కోసం ఒకటి తీసుకొచ్చాను.
నెక్స్ట్ మరొక ఆయిల్ మనం చూసుకున్నట్లయితే ఇది గానుగ మిషన్ నుంచి తీసుకొచ్చినటువంటి సన్ఫ్లవర్ ఆయిల్. ఇక్కడ చూడండి, గానుగ మిషన్ నుంచి తీసుకొచ్చినటువంటి సన్ఫ్లవర్ ఆయిల్. మీరు పేరు క్లియర్గా చూడొచ్చు, సన్ఫ్లవర్ ఆయిల్. అలాగే గానుగ మిషన్ నుంచి తీసుకొచ్చాను కదా, మరి ఆ మిషను నిజమేనా కాదా అని మీకు డౌట్ రావచ్చు. నేను ఆ యొక్క వీడియో కూడా మీకు చూపిస్తాను. ఇది గానుగ మిషన్ నుంచి తీసుకొచ్చినటువంటి సన్ఫ్లవర్ ఆయిల్. ఇక్కడ చూడండి, కలర్ అనేది మీకు కనిపిస్తుందా? ఇందాక మార్కెట్లో ఆయిల్ని మనం గ్లాస్లో పోసాం. ఇప్పుడు ఇది వచ్చేసి గానుగ మిషన్ నుంచి తీసుకొచ్చినటువంటి సన్ఫ్లవర్ ఆయిల్. అది ఇది సన్ఫ్లవర్ ఆయిల్ పోసాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మార్కెట్లో దొరికేటటువంటి గ్రౌండ్ నట్ ఆయిల్. బయట మనకి షాపుల్లో దొరికేటటువంటి గ్రౌండ్ నట్ ఆయిల్ అంటే వేరుశెనగ. కొంతమంది పల్లి ఆయిల్ అని కూడా పిలుస్తారు. గ్రౌండ్ నట్ ఆయిల్ ఆంధ్రప్రదేశ్లో వేరుశెనగ అంటారు, తెలంగాణలో పల్లి అంటారు. ఈ యొక్క ఆయిల్ని కూడా మనం ఒక గ్లాసులో పోసి అసలు కలర్ ఎలా ఉంది ఏంటి అనేది చెక్ చేద్దాం. ఓహ్, కొంచెం కింద పోయింది. ఇది వేరుశెనగ నూనె. ఇప్పుడు మీరు చూశారు కదా, ఇది వచ్చేసి వేరుశెనగ నూనె. ఇది మార్కెట్లో దొరికేటటువంటి వేరుశెనగ. ఇక నెక్స్ట్ మనకి గానుగ మిషన్ దగ్గర దొరికేటటువంటి వేరుశెనగ ఎలా ఉంది అనేది అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడండి, పల్లీ నూనె ఇప్పుడు నేను ఈ బాటిల్లో, ఈ గ్లాసులో పోస్తున్నాను. దీనికి ముందు గ్లాసులో మనం మార్కెట్లో దొరికేటటువంటి వేరుశెనగ పల్లీని పోసాము. ఇది వచ్చేసి గానుగ మిషన్ దగ్గర దొరికేటటువంటి పల్లి ఆయిల్. ఇదిగో చూడండి, పల్లి నూనె కలరు చూడండి, టిక్గా కొంచెం డిఫరెంట్గా ఉంది. నెక్స్ట్ ఈ మిగిలిన ఈ రెండు గ్లాసెస్లో మనం rice Bran oil పోద్దాం. ఫస్ట్ గ్లాస్లో మనం పోస్తుంది, ఫస్ట్ గ్లాస్లో మీరు చూసినట్లయితే సన్ఫ్లవర్ ఆయిల్ పోసాం. తర్వాత గానుగ మిషన్ దగ్గర నుంచి తెచ్చిన సన్ఫ్లవర్ ఆయిల్ పోసాం. దాని తర్వాత ప్యాకెట్లో ఉన్నటువంటి వేరుశనగ పల్లి ఆయిల్ని పోసాం. నెక్స్ట్ వచ్చేసి గానుగ మిషన్ దగ్గర దొరికిన పల్లి ఆయిల్ పోసాం. ఇప్పుడు ఈ ఫస్ట్ మిగిలిన ఫస్ట్ గ్లాస్లో rice bran oil. Rice bran oil అంటే తౌడు నుంచి తీసిన ఆయిల్. ఇది రెడ్ కలర్లో ఉంటుంది. జనరల్గా నాకు తెలిసి రెడ్ కలరే ఉంటాయి తౌడు నుంచి, ఎందుకంటే తౌడు అనేది ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి. చూద్దాం. ఇది rice bran oil. Okay, next ఇప్పుడు ఫైనల్గా మిగిలిన ఈ లాస్ట్ గ్లాసులో RCM company rice bran oil అనేది పోద్దాం. ఇప్పుడు ఈ స్క్రీన్ పైన మీరు చూస్తున్నారు health guard rice bran oil. ఈ యొక్క rice Bran oil అనేది RCM కంపెనీది. ఈ rice Bran ఆయిల్ని కూడా మనం లాస్ట్ గ్లాస్లో అనేది పోసి ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, rice Bran oil జనరల్గా రెడ్ కలరే ఉంటుంది. కారణం ఏంటి అంటే అది రైస్ పైన లేయర్ అంటే తౌడు ఉంటుంది కదా, తౌడు నుంచి తయారవుతుంది. ఇది rice Bran oil. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో క్లియర్గా నేను గ్లాసెస్ పైన కూడా పేర్లు రాశాను. ఇది వచ్చేసి మార్కెట్లో దొరికేటువంటి సన్ఫ్లవర్ ఆయిల్. ఆ బ్రాండ్ నేమ్ అనేది మీరు ఇందాక చూశారు. అయితే కనీసం గోల్డ్ కలర్లో కూడా లేదు. మనకి పేర్లు అయితే బాగానే రాస్తారు కానీ చూడటానికి చూడండి ఏ కలర్లో ఉందో. ఇటు నుంచి చూస్తే అటు క్లియర్గా అందరూ కనిపిస్తారు అన్నమాట. అంత చక్కగా ఉంది. ఇక ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, గానుగ మిషన్ దగ్గర తీసుకొచ్చాను. ఇది సన్ఫ్లవర్ ఆయిల్. మరి ఈ సన్ఫ్లవర్ ఆయిల్కి ఈ సన్ఫ్లవర్ ఆయిల్కి డిఫరెన్స్ ఏంటి అంటే, ఇది మనకి కెమికల్ ప్రాసెస్లో మిషనరీస్ మీద తయారైనటువంటిది. ఇది కోల్డ్ ప్రెస్ ప్రాసెస్లో తయారైనటువంటిది. 3 కేజీల గింజల నుంచి 1 కిలో నూనె వస్తుంది. అది ఈ సన్ఫ్లవర్ ఆయిల్. ప్లస్ ఇది 3 కేజీల గింజల నుంచి 1 కేజీ ఆయిల్ వస్తే మనకి ఇది మార్కెట్లో 150 రూపాయలకు దొరుకుతుంది. 1 కేజీ సన్ఫ్లవర్ గింజలు 180 రూపాయలు ఉన్నాయి. అలా 3 కేజీల గింజల నుంచి తీసినా కూడా 500 పైనే మనకి కాస్ట్ అనేది ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్ 180 రూపీస్ ఉంది కదా, దాన్ని మనం 3 కేజీస్కి కన్వర్ట్ చేస్తే 540 రూపీస్ అవుతుంది, అంటే 540 అవుతుంది. ఇది వచ్చేసి లీటర్ 500 రూపాయలకి బయట మార్కెట్లో దొరుకుతుంది. ఎందుకంటే అక్కడ మిషనరీ ఛార్జెస్, ప్రాసెస్ ఫీజు మొత్తం అంతా ఉంటుంది కాబట్టి లీటర్ సన్ఫ్లవర్ ఆయిల్ 500 రూపాయలకి ఇది మార్కెట్లో దొరుకుతుంది. అది గానుగ మిషన్స్ దగ్గర.
ఇది సహజంగా తయారు చేసే పద్ధతి. ఇది వచ్చేసి మార్కెట్లో 150 రూపాయలకు దొరుకుతుంది. 500 రూపాయల సన్ఫ్లవర్ ఆయిల్ ఎక్కడ, 150 రూపాయల సన్ఫ్లవర్ ఆయిల్ ఎక్కడ? ఒక్కసారి మీరు ఈ కలర్ వేరియేషన్ చూడండి. ప్లస్ ఇలాంటిది తింటే ఆరోగ్యం, ఇలాంటిది తింటే అనారోగ్యం. కాబట్టి 500 పెట్టి మనం లీటర్ కొనలేం కాబట్టి 150 పెట్టి చాలామంది కొంటూ ఉన్నాం. అయితే 150 రూపాయలకి మీ దగ్గరకు వచ్చింది అంటే అక్కడ ఎన్నో చేతులు మారి ఈ యొక్క ఆయిల్ అనేది మార్కెట్లో మన దగ్గరలో ఉన్నటువంటి షాపుల్లో అందుబాటులో ఉంటుంది. ఇక్కడ మనం ఇంకొంచెం డీప్గా పరిశీలిస్తే నెక్స్ట్ మనం వేరుశనగ అంటే పల్లి ఆయిల్ అంటాం కదా, దాన్ని పరిశీలిస్తే ఇక్కడ ఫస్ట్ మార్కెట్లో దొరికేటటువంటి వేరుశనగ నూనె, దాని తర్వాత గానుగ మిషన్ దగ్గర ఉన్నటువంటి వేరుశనగ నూనె. ఇది కూడా మీరు అబ్జర్వ్ చేయండి. 1 కేజీ గింజలు ప్రస్తుతానికి 120 రూపాయలు ఉన్నాయి. సుమారుగా మనం 150 రూపాయలు తీసుకున్న 120 ఉన్నాయి కాబట్టి 100 రూపాయలు యావరేజ్గా వేసుకున్న 3 కేజీల గింజల నుంచి ఆయిల్ తీస్తే 300 సీడ్స్కే అవుతుంది, అంటే గింజలకే అవుతుంది. మరి ఈ ఆయిల్ లీటర్ వచ్చేసి మనకి 350 రూపాయలు అలా ఉంది. ఒక కేజీ మనం 1 కిలో అంటే 1 లీటరు వేరుశనగ నూనె తీసుకుంటే 350 రూపాయలు పైనే ఉంది. ప్లస్ ఇది వచ్చేసి 150 రూపాయలకే దొరుకుతుంది. ఇక్కడ మార్కెట్లో మీరు అబ్జర్వ్ చేయండి, సన్ఫ్లవర్ ఆయిల్ 150కే దొరుకుతుంది, వేరుశనగ నూనె కూడా 150కే దొరుకుతుంది. ఒక 10 రూపాయలు డిఫరెన్స్ అటు ఇటు ఉండొచ్చు. మరి గానుగ మిషన్ దగ్గర 350 ఉంటే ఇక్కడ 150 ఎందుకు ఉంది? ఇక్కడ 3 కేజీల గింజల నుంచి ఆయిల్ తీస్తే 1 కిలో 1 లీటర్ అనేది ఆయిల్ వస్తుంది. ప్లస్ ఇక్కడ ఎన్ని కేజీల నుంచి తీసినట్టు ఇది ఒకసారి మీరు ఆలోచించాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది కూడా దీంతో అంటే ఇక్కడ ఉన్నటువంటి గానుగ సన్ఫ్లవర్తో కంపేర్ చేస్తే పలచగా ఉంది చూడండి. ఇది చాలా థిక్గా ఉంది. ఇటు నుంచి అటు చూస్తే ఏం కనిపించట్లేదు, చాలా చిక్కగా ఉంది. ఇది అబ్జర్వ్ చేయండి. దీంట్లో కూడా ఇటు నుంచి అటు చూస్తే అన్నీ కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ ఉన్నటువంటి సన్ఫ్లవర్ ఆయిల్, ఇక్కడ ఉన్నటువంటి పల్లి ఆయిల్ అంటే వేరుశనగ నూనె మనం ఇప్పుడు పరిశీలించాం. 3 కేజీల గింజల నుంచి 1 కేజీ నూనె అనేది తీస్తారు. సుమారుగా 3 కేజీలకి 350 రూపాయలు అవుతుంది. ఈ వేరుశనగ నూనె తీస్తే మనకు 150 రూపాయలకి ఎలా వస్తుంది? ఇది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. అలాగే సన్ఫ్లవర్ ఆయిల్ కూడా 3 కేజీలకి 1 కేజీ 180 వేసుకున్న 3 కేజీలకి 500 పైనే అవుతుంది. కానీ మనకి 1 లీటర్ వచ్చేసి రఫ్గా 500 రూపాయలు వేసుకున్న 150 రూపాయలకి ఎలా వస్తుంది? ఇది కూడా కొంచెం ఆలోచించాలి. Next rice bran oil. First మీరు చూస్తుంది మార్కెట్లో దొరికే rice bran oil. Next RCM rice bran oil. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మార్కెట్లో దొరికే rice Bran oil కంటే RCM rice Bran oil కొంచెం థిక్గా ఉంది. దానికి కారణం ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఈ ఆయిల్స్లో మనం కామన్గా చూడవలసింది ఆయిల్ యొక్క క్వాలిటీని మనం చెక్ చేయాల్సింది. సైంటిఫిక్గా చూసుకున్నట్లయితే పూఫా, మూఫా, సఫా అనే ఫ్యాటీ యాసిడ్స్ అనేవి, అంటే ఫ్యాటీ యాసిడ్స్ సమ్ కంటెంట్ అనేది ఉంటుంది. దాన్ని మనం ఏ విధంగా చూస్తామంటే పూఫా, మూఫా, సఫా అని మూడు భాగాలుగా విభజించి చూస్తారు. మరి ఈ ఆయిల్లో మీరు ఇక్కడ స్క్రీన్ పైన చార్ట్ చూడొచ్చు. సన్ఫ్లవర్ ఆయిల్లో 12% సఫా ఉంది, అలాగే పూఫా 69 ఉంది, మూఫా 19% ఉంది. మరి గ్రౌండ్నట్ ఆయిల్లో అంటే వేరుశనగ ఆయిల్లో చూస్తే 22% సఫా ఉంది, పూఫా వచ్చేసి 33% ఉంది, మూఫా వచ్చేసి 45% ఉంది. అంటే ఇది రేంజ్ అనేది సన్ఫ్లవర్ ఆయిల్ కంటే బెటర్గా ఉంది. దేనిలో? వేరుశనగ నూనెలో. మరి వేరుశనగని రైస్ బ్రాన్ ఆయిల్తో కంపేర్ చేద్దాం. రైస్ బ్రాన్ ఆయిల్తో కంపేర్ చేసినప్పుడు rice Bran oil లెవెల్స్ కూడా SFA 24%, PUFA 34%, MUFA 42% ఉంది. అంటే ఇది కూడా చాలా బెటర్గా ఉంది. ఓకే, మరి గ్రౌండ్నట్ ఆయిల్ కూడా వాడొచ్చు కదా, rice Bran oil ఎందుకు వాడాలి అని మీరు అనుకోవచ్చు. అయితే ఈ సన్ఫ్లవర్ ఆయిల్లో ప్లస్ వేరుశనగ నూనెలో మనం కామన్గా చూస్తే పూఫా, మూఫా, సఫాతో పాటు ఒక స్పెషల్ క్వాలిటీ అనేది ఈ యొక్క పల్లి ఆయిల్ అంటే వేరుశనగ నూనెలో ఉంది. అదేంటిదంటే టోకోఫెరాల్. టోకోఫెరాల్ అనేది ఉంది. ఇవి న్యాచురల్ యాంటీ ఆక్సిడెంట్లు అన్నమాట. మరి టోకోఫెరాల్ అనేది ఒకటే ఉంది. అదే మీరు రైస్ బ్రాన్ ఆయిల్లో చూస్తే పూఫా, మూఫా, సఫా అనేది బ్యాలెన్స్డ్గా ఉంటూ టోకోఫెరాల్, టోకోట్రినాల్, ఒరైజినల్ అనేటటువంటి స్పెషల్ క్వాలిటీ అనేది, మూడు స్పెషల్ క్వాలిటీ అనేది దీంట్లో రైస్ బ్రాన్ ఆయిల్లో ఉంది. మరి ఈ టోకోఫెరాల్, టోకోట్రినాలే కాదు, వీటన్నిటికంటే వండర్ న్యూట్రియంట్గా పనిచేసేటటువంటి గామా ఒరిజినల్. ఈ గామా ఒరిజినల్ అనేది రైస్ బ్రాన్ ఆయిల్లో ఒక గొప్ప ఔషధం. ఈ యొక్క గామా ఒరిజినల్ మన శరీరాన్ని కంప్లీట్గా హార్ట్లో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ని కూడా కరిగిస్తుంది, గ్యాస్ ట్రబుల్ రాకుండా కాపాడుతుంది, ఈ ఎముకల్లో డెన్సిటీని కాపాడుతుంది, ప్లస్ స్కిన్ న్యూట్రిషన్గా పనిచేస్తుంది, బ్రెయిన్ డెవలప్మెంట్కి పనిచేస్తుంది, అలాగే నాడీ వ్యవస్థ మీద పనిచేస్తుంది. ఇట్లా రక్తనాళాల్లో కొవ్వు పేరుకోకుండా చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచే విధంగా ఈ యొక్క ఒరిజినల్ అనేది ఉంటుంది. మరి ఈ gamma oryzanol rice bran oil రెండింటిలో ఉంటుంది కదా, ఖచ్చితంగా ఉంటుంది. మరి సన్ఫ్లవర్ ఆయిల్ మనకు అవసరం లేదు, ఎందుకంటే దీనిలో ఈ గామా ఒరిజినల్ క్వాలిటీ లేదు, ప్లస్ సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి అన్బ్యాలెన్స్డ్గా ఉన్నాయి కాబట్టి దాన్ని తీసేసేద్దాం. నెక్స్ట్ వేరుశనగ నూనె. ఈ వేరుశనగ నూనె మనం తీసుకున్నట్లయితే ఈ వేరుశనగ నూనెలో మనం అబ్జర్వ్ చేసింది ఏంటి, టోకోఫెరాల్, టోకోట్రినాల్, ఒరిజినల్ అనే ఈ యొక్క న్యాచురల్ యాంటీ ఆక్సిడెంట్ ఈ యొక్క క్వాలిటీస్లో టోకోఫెరాల్, ఈ వేరుశనగ నూనెలో టోకోఫెరాల్ ఒకటే ఉంది, దీనిలో గామా ఒరిజినల్ లేదు, అలాగే టోకోట్రినాల్ అనే యాంటీ ఆక్సిడెంట్ కూడా లేదు. కాబట్టి దీన్ని కూడా పక్కన పెట్టేసేద్దాం. దీన్ని కూడా పక్కన పెట్టేసేసి మరి మనం ఏ ఆయిల్ వాడితే మంచిది? Rice bran oil.
మనం ఖచ్చితంగా rice Bran oil వాడితేనే మంచిది. మరి ఈ rice Bran ఆయిల్లో ఏది వాడాలి? బయట మార్కెట్లో దొరికే rice Bran oil బాగుంది, ఆర్సీఎం rice Bran oil బాగుంది. మరి ఏదైనా, సారీ ఫ్రెండ్స్ కొంచెం డిస్టర్బెన్స్ అయింది. మరి ఏ rice Bran oil అయినా ఒకటే కదా, వాడొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. ఈ rice Bran ఆయిల్లో గామా ఒరిజినల్ అనే ఈ స్పెషల్ న్యూట్రిషన్ ఈ దేనిలో ఎక్కువ ఉందో చూసి అది వాడుకుంటే మంచిది. ఈ యొక్క గామా ఒరిజినల్ rcm cooking ఆయిల్లో మీరు అబ్జర్వ్ చేస్తే ఇది rcm cooking oil 1500 mg original అనేది ఉంది. చూస్తున్నారా? 1500 mg original. దీన్ని మనం పీపీఎంలో చూసినట్టయితే ఇక్కడ ఉంటుంది. పీపీఎంలో చూసినట్లయితే 15,000 పీపీఎంగా దీనిలో కొలుస్తారు. ఈ లిస్ట్లో ఉంటుంది. 1500 mg రాశారు. మామూలుగా పీపీఎంలో చూస్తే 15,000 ppm అని మెన్షన్ చేస్తారు. ఆ విధంగా ఈ యొక్క గామా ఒరిజినల్ అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, చాలా క్లియర్గా ఫ్రంట్లోనే రాశారు. మరి ఇది ఆర్సీఎం యొక్క rice Bran oil. ఇది కూడా ఫిజికల్గా రీఫైండ్ అయింది. ఫిజికల్గా రిఫైన్ అవ్వడం అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎటువంటి కెమికల్ ప్రాసెస్ లేకుండా, అంటే ఏ విధంగానూ కెమికల్స్ యూజ్ చేయకుండా పర్ఫెక్ట్గా తయారు చేశారనమాట. అటువంటి rice Bran oil అది. ఇది మార్కెట్లో దొరికేటటువంటి rice Bran oil. మరి దీంట్లో ఇక్కడ రాసుని చూడండి ఒరిజినల్ అని. మరి ఒరిజినల్ ఎంత ఉంది? 10,000 ప్లస్ ppm. దానిలో 15,000 ppm ఉంది ఆర్సీఎం దాంట్లో. మరి దీనిలో 10,000. మరి దీన్ని ఎంజీలో చూపించారు కదా, దానిలో మనం ఎంజీలో చూపించినప్పుడు దీనిలో కూడా ఎంజీలో చూపిద్దాం. ఇక్కడ ఎంజీలో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మోర్ దాన్ 1000 కనిపిస్తుందా? 1000 mg. అది మిల్లీగ్రామ్స్లో చూసినట్లయితే 1000 mg. అక్కడ చూసినట్లయితే 1500, అంటే దీనికంటే 500 mg ఎక్కువ ఉంది. అర్థమైందా? ఇప్పుడు దీనికంటే అది బెస్ట్ క్వాలిటీ. మరి ఈ rice Bran oil వాడతామా, ఈ rice Bran oil వాడతామా? మరి దీనిపైన ఫిజికల్లీ రిఫైన్డ్ ప్రాసెస్ అని ఉంది, దాని మీద కూడా ఫిజికల్లీ రిఫైన్డ్ ప్రాసెస్ అని ఉంది. అయితే ఒకటి ఏంటంటే ఈ rice Bran oil మీరు వాడటానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి నేషనల్ అవార్డ్స్ కానీ ఇంటర్నేషనల్ అవార్డ్స్ కానీ ఉన్నాయా? ఒకసారి ఆలోచించండి. లేవు. ఇక ఈ rice Bran ఆయిల్ని మనం పక్కన పెట్టేసేద్దాం. మరి ఆర్సీఎం రైస్ బ్రాన్ ఆయిలే ఎందుకు వాడాలి? ఆర్సీఎం రైస్ బ్రాన్ ఆయిలే ఎందుకు వాడాలి అంటే ఈ ఆర్సీఎం రైస్ బ్రాన్ ఆయిల్లో 1500 mg క్వాలిటీతో పాటు 4 నేషనల్ అవార్డ్స్ తీసుకుంది. అలాగే ఒక ఇంటర్నేషనల్ అవార్డు ఉంది, అలాగే ఒక గ్లోబల్ అవార్డు కూడా ఉంది. ఇది ఏపీ ఆర్గానిక్స్ పంజాబ్లో మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. దీనిలో పుఫా, ముఫా, సఫా అనే ఫ్యాటీ యాసిడ్స్ బ్యాలెన్స్డ్గా ఉంటూ టోకోఫెరాల్, టోకోట్రెనాల్ అనే ఈ యొక్క స్పెషల్ కంటెంట్ కూడా, గామా ఒరిజినల్ అనే స్పెషల్ కంటెంట్ కూడా ఇందులో ఉంది. మరి సన్ఫ్లవర్ ఆయిల్లోనూ వేరుశనగ ఆయిల్లో ఈ యొక్క క్వాలిటీ ఉందా? పైన చార్ట్ పైన మీరే చూడండి. ఇది ఫ్రెండ్స్, అర్థమైందా? ఇప్పుడైనా సరే మీరు ఆలోచించండి. మనం ఒక ఇల్లు కట్టుకోవడానికి ఎన్నో రకాల ప్లానింగ్ చేస్తాం, ఎంతో అద్భుతంగా నిర్మించాలని ప్రతి ఒక్కదానిలోనూ కాంప్రమైజ్ అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా డిజైన్ చేస్తాం. అదేవిధంగా ఒక కారు కొంటే దాని మెయింటెనెన్స్ విషయంలో, సర్వీసింగ్ విషయంలో, ఇంజిన్ ఆయిల్ విషయంలో చాలా కేర్గా ఉంటాం. అదేవిధంగా ఒక బైక్ తీసుకున్నా కానీ చాలా జాగ్రత్తగా దాన్ని మెయింటైన్ చేస్తూ దాని యొక్క ఇంజిన్ ఆయిల్ విషయంలో కానివ్వండి, ఏది పడితే అది పోసేయం కదా, మంచి మంచి ఆయిల్ యూజ్ చేస్తూ, పెట్రోల్ పోయాల్సిన చోట పెట్రోలే పోస్తూ, డీజిల్ పోయకుండా మరి ఎంతో జాగ్రత్తగా వాటన్నిటిని మనం రన్ చేస్తూ ఉంటాం. అటువంటి వాటన్నిటిని అనుభవించే మనిషి ఎటువంటి ఆయిల్ వాడాలి, ఎటువంటి క్వాలిటీ లైఫ్ని మనం లీడ్ చేయాలి, ఒకసారి ఆలోచించండి. ఒక ఇంటి విషయంలో, ఒక కారు విషయంలో, ఒక బంగ్లా విషయంలో, అలాగే మనం లైఫ్ స్టైల్లో ఎంతో లగ్జరీగా బ్రతకాలి అని అనుకుంటాం. అటువంటి మనం మన అవయవాల విషయంలో, మన ఆర్గాన్స్ విషయంలో, మన శరీరాన్ని ఎటువంటి ఆహారంతో పోషించాలి, ఇటువంటి ప్రపంచంలో మనం హెల్తీగా జీవించాలంటే మనం ఎటువంటి ఆయిల్ వాడాలి, ఒక్కసారి ఆలోచించండి. మరి ఈ ఆయిల్ రేట్ ఎక్కువ కదా అని మీరు అనుకోవచ్చు. రేట్ ఎక్కువైనా కానీ క్వాలిటీ కూడా ఎక్కువే. ఇదే రైస్ బ్రాన్ ఆయిల్ని బయట మార్కెట్లో 1500 mg ఉన్నటువంటి రైస్ బ్రాన్ ఆయిల్తో కంపేర్ చేయండి, రేటు చాలా తక్కువ ఉంటుంది. మరి అటువంటి ఆయిల్ ఎక్కడ దొరుకుతుంది? బయట మార్కెట్లో చాలా రకాల డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలు ఉన్నాయి, అందులోకి వెళ్ళి చూడండి. ఆ ఆయిల్ మీద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనేది చూడండి, ఏపీ ఆర్గానిక్స్ పంజాబ్ అని ఉంటుంది. ఈ rice Bran oil కూడా ఆర్సీఎం కంపెనీ తయారు చేస్తున్నటువంటి rice Bran oil. ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ చూడండి, ఏపీ ఆర్గానిక్స్ అని క్లియర్గా ఉంటుంది. ఇది పంజాబ్ ధూరీలో తయారవుతుంది. అలాగే మనకి ఇక్కడ RCM consumer products private limited చూసారా, మొత్తం క్లియర్గా ఉంటుంది. ఆర్సీఎం బ్రాండ్ లోగో కూడా ఉంటుంది. మరి ఇదే రైస్ బ్రాన్ ఆయిల్ని బయట మార్కెట్లో చాలా రకాల డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలు వాళ్ళ బ్రాండ్ నేమ్ తోటి యూజ్ చేస్తున్నాయి. అయినా సరే ఆలోచించండి, ఈ యొక్క rice bran oil smoke point వచ్చేసి 232 డిగ్రీస్ ఉంది. బయట మార్కెట్లో వాడే రైస్ బ్రాన్ ఆయిల్స్ కానీ లేదా వేరుశనగ లేదా గ్రౌండ్ నట్ ఆయిల్స్ కానీ అంత స్మోక్ పాయింట్ అనేది లేదు. అదొకసారి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. స్మోక్ పాయింట్ అంటే ఏంటంటే మనం ఎక్కువ హీట్లో కూడా ఎక్కువ ఫ్రై చేసినా కూడా ఆయిల్లో నుంచి కొంత ఏమంటారు ట్రాన్స్ ఫ్యాట్స్ అనేవి రిలీజ్ అవ్వవు, అంటే క్యాన్సర్ కారకాలు ఇలాంటివి జనరేట్ అవ్వవు. ప్లస్ మన ఈ rice Bran oil బయట మార్కెట్లో ఉన్నటువంటి rice Bran oil కంటే రేటు తక్కువ. సేమ్ ఇదే క్వాలిటీని బయట మార్కెట్తో కంపేర్ చేయండి. అది ఫ్రెండ్స్, చాలా చక్కని ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చాను అనుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, బయట మార్కెట్లో మీరు వాడే సన్ఫ్లవర్ కావచ్చు, వేరుశనగ కావచ్చు, ఆ నూనెలు మీరు తెచ్చుకున్నప్పుడు అవి 150కిను 110కి అలా దొరుకుతున్నాయి కాబట్టి వాటితోటి ఒకసారి మీరు ఫ్రై చేసి చూడండి, సెకండ్ టైంకి బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. కానీ మన నూనె మాత్రం కలర్ అనేది చేంజ్ అవ్వదు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ యొక్క ఆయిల్ మీకు 10 డేస్ వస్తుంది. నార్మల్గా మీరు బయట మార్కెట్లో దొరికే ప్యాకెట్లను మీరు తీసుకొచ్చినట్లయితే 7 డేస్ మీకు ఒక ప్యాకెట్ వస్తే, ఇది వచ్చేసి 10 డేస్ అనేది వస్తుంది. ఆ గ్యారంటీ అయితే ఉంది. ఇంకా కొంతమందికి డౌట్లు ఏంటి అంటే, 1 కేజీ 1 లీటర్కి సమానం అనుకుంటారు. కాదు, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, 1 లీటరు 910 గ్రాములు, 910 గ్రాములు. మీకు మార్కెట్లో దొరికే టాప్ బ్రాండ్ కూడా మీకు చూపిస్తాను, దాని మీద కూడా ఎంత రాసుందో ఒక్క నిమిషం ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, ఈ ఆయిల్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే 1 లీటరు 910 గ్రాములు, చూస్తున్నారా? 910 గ్రాములు ఈ విధంగా ఉంటుంది. చాలామందికి తెలియక ఏమనుకుంటారంటే 1 లీటర్ అనేది 1 కిలోకి సమానం అనుకుంటారు. కాదు కాదు, కిలో వేరు, లీటర్ వేరు. ఓకేనా? Thanks friends ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి ఒక అవగాహన అనేది కల్పించండి. ఎందుకంటే మనం అన్ని విషయాల్లో చాలా కాస్ట్లీగా బతకాలనుకుంటాం, కానీ వాటన్నిటిని అనుభవించే మనం మాత్రం మంచి కాస్ట్లీ ఫుడ్ అనేది తీసుకోవట్లేదు. క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కువ ధర పెట్టి మనం కొనుక్కోవడం కంటే ఆర్సీఎంలో ప్రతి ఒక్కటి కూడా క్వాలిటీగా ఉన్నాయి, కాస్ట్ కూడా మంచి రీజన్ ప్రైస్లో ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్లో. ఆర్సీఎంలో ప్రతి వస్తువు కూడా మంచి క్వాలిటీగా అందిస్తున్నారు. అటువంటి ఈ యొక్క ఆయిల్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించండి, మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎవరికైనా సరే ఈ కుకింగ్ ఆయిల్ కావాలి అనుకుంటే కింద కామెంట్ చేయండి, మేము మీకు అందించే ప్రయత్నం చేస్తాం. Thanks for watching till now.